ఫ్యాక్టరీపై పవర్ ఆఫ్ అటార్నీ మాకే కావాలని చెప్పి జాను లక్ష్మితో గొడవ పడుతూ ఉంటుంది. అదేంటి, మొన్న ఆస్తి పంపకాలు అవ్వకపోయినా ఫ్యాక్టరీలో లాభాలు చూపించిన తర్వాతే, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్న తర్వాతే ఆస్తి పంపకాలు తీసుకుంటామని చెప్పారు కదా, మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో దేవి అని అంటే ఎవరి పేరు మీదనో ఉన్న ఫ్యాక్టరీని మేము పైకి తీసుకొని రావాలా? అలా ఏం కుదరదు, మా ఫ్యాక్టరీని మాకిచ్చేస్తే మేమే లాభాలు తెచ్చుకుంటామని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇప్పుడే మన కుటుంబం గురించి పేపర్లో చాలా బాగా రాశారని సంతోషపడ్డాను, ఆ సంతోషం కొద్దిసేపు కూడా లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇకప్పుడు మిత్ర జయదేవ్తో, డాడ్ పవర్ ఆఫ్ అటార్నీయే కదా రాసిచ్చేయండి అని చెప్పి అంటూ ఉంటే, నేను ఫ్యాక్టరీని వాళ్ళ పేరు మీద రాసివ్వలేని మిత్ర, ఎందుకంటే పవర్ ఆఫ్ అటార్నీ మీ అమ్మ పేరు మీద ఉంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇప్పుడు ఇక్కడ లేని అక్క పేరు చెప్పి బాగానే తప్పించుకుంటున్నారు బావగారు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. అప్పుడు జయదేవ్, నీకు తెలియంది కాదు కదా దేవి అని, అరవింద వచ్చిన తర్వాతే నాకు బాగా కలిసి వచ్చింది, అందుకే ప్రాపర్టీస్ అన్నీ కూడా నేను ఎక్కువగా తన పేరుతోనే కొన్నాను అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఏమీ చేయలేక జాను దేవి అని ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. లక్ష్మి కూడా డల్గా లోపలికి వెళ్ళిపోతుంది. కాసేపటి తర్వాత జున్ను వచ్చి సోఫాలో కూర్చొని పేపర్ చూస్తూ, నాన్న చూసారా మన కుటుంబం గురించి పేపర్లు ఎంత బాగా వేశారో అని చెప్పి, ఇదంతా అమ్మ వల్లే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అవునరా జున్ను, కానీ ఇంత చేసిన లక్ష్మిని మనం బాధ పెడుతున్నాం, తనకు కొంచెం కూడా మనశ్శాంతిని ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. అమ్మని ఏదో ఒకటి చేసి సంతోష పెట్టాలి తాతయ్య అని చెప్పి జున్ను అంటూ ఉంటే, అవునరా కానీ ఏం చేయాలని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, అమ్మ సంతోషంగా ఉండేది వాళ్ళ సొంతూరులోనే అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. జయదేవ్ జున్నుని దగ్గరికి పిలిచి జున్నుని ముద్దాడుతూ, మంచి ఐడియా ఇచ్చేవరా జున్ను, ఎలాగో సంక్రాంతి పండుగ వస్తుంది కదా, లక్ష్మిని వాళ్ళ సొంతూరికి తీసుకువెళ్దాం, లక్ష్మిని సంతోషపెడదామని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజులు కూడా మనం అక్కడే జరుపుకుందామని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, జాను మామ అందుకు ఒప్పుకోరని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. రే వివేక్, మగాడివి నువ్వు, మీ అమ్మను జానుని ఆ మాత్రం ఒప్పించలేవా, వెళ్ళి ఒప్పించు అని చెప్పి అంటూ ఉంటే, అలాగే పెద్దనాన్న అంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఇక వివేక్ జాను దగ్గరికి వస్తాడు. మరో పక్క మిత్ర కూడా లక్ష్మి దగ్గరికి వస్తాడు. లక్ష్మి, నువ్వు లగేజ్ సర్దుకో, మనం అంతా కలిసి ఊరు వెళ్తున్నామని చెప్పి అంటూ ఉంటాడు. సడన్గా ఊరేంటండి, ఎక్కడికి వెళ్తున్నామని చెప్పి లక్ష్మి అంటుంది. మీ సొంతూరుకి అని చెప్పి మిత్ర అంటాడు. ఇంత సడన్గా మా సొంతూరుకి ఎందుకని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏం లేదు, సంక్రాంతి పండుగ వస్తుంది కదా, అందరం కలిసి అక్కడ సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవచ్చు అని చెప్పి అంటూ ఉంటే, మరి జాను అందుకు ఒప్పుకుంటుందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఖచ్చితంగా జానుని ఒప్పించి తీసుకొస్తానని వివేక్ చెప్పాడు. వాళ్ళు కూడా లగేజ్ సర్దుకుంటున్నారని చెప్పి అంటూ ఉంటే, మీ అన్నదమ్ములిద్దరూ ముందే ప్లాన్ చేసుకున్నారన్నమాట అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. పల్లెటూరులో సంక్రాంతి పండుగను చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా, అందుకే నాకు కూడా అక్కడ సెలబ్రేట్ చేసుకోవాలనుంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇంత సడన్గా పల్లెటూరు మీద మీకు గాలి మళ్ళింది ఏంటని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో మిత్ర, మరేం లేదు లక్ష్మి, అక్కడ మనుషులు ఇంకా బతికే ఉన్నారు. ఆ స్వచ్ఛమైన గాలి మధ్య తిరిగితే మనకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. అక్కడికి వెళ్తే జాను మనసు కూడా మారిపోవచ్చు. తిరిగి వచ్చేటప్పుడు మీరిద్దరూ ఒకటైపోతారేమో అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అలాగే అండి, అలా అయితే ఖచ్చితంగా వెళ్దామని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరో పక్క వివేక్ జాను దగ్గరికి వచ్చి కబోర్డ్లో ఉన్న బట్టలు తీస్తూ, మామ్ ఇవి నీ చీరలు, జాను ఇదిగో ఇవి నీ చీరలు, అర్జెంటుగా బట్టలు సర్దేసుకోండి, మనమంతా ఊరెళ్తున్నాం, జాను నా బట్టలు కూడా సర్దేసాయి అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. దాంతో జాను ఇంత సడన్గా ఏ ఊరు వెళ్తున్నామని చెప్పి అంటూ ఉంటే మీ ఊరికే అని వివేక్ అంటాడు. మా ఊరికి ఎందుకు అని చెప్పి జాను అంటూ ఉంటే, ఏం లేదు, అన్నయ్యకి అప్పుడెప్పుడో పెళ్ళైంది, నాకు ఈ మధ్య కదా పెళ్ళైంది, మన పెళ్ళైన తర్వాత వచ్చిన మొట్టమొదటి సంక్రాంతి, నాకు సంక్రాంతి అల్లుడిగా మీ ఊరు రావాలనుంది, ఆ మర్యాదలన్నీ పొందాలనుంది, అందుకే అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. దాంతో జాను అక్కడ మీకు మర్యాదలు చేయడానికి ఎవరూ లేరు అని అంటూ ఉంటే, అవునరా, జాను వాళ్ళ అమ్మ నాన్న తాతయ్య వీళ్ళంతా ఎప్పుడో చనిపోయారు, అక్కడ ఎవరూ లేరు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఆ ఊరి మనుషులు ఉన్నారు కదా మామ అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. పైగా మనం మీ ఊరు వెళ్తే వీలునామాని కూడా సవరించి నీ పేరుతో ఉన్న పొలాన్ని అమ్మేసుకోవచ్చు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక దాంతో దేవి అని, అవునరా నువ్వు చెప్పింది నిజమే, వీలునామాని సవరిస్తే అప్పుడు వివేక్ సొంతంగా బిజినెస్ పెట్టుకోవచ్చు, ఇలా ఆస్తి కోసం అడుక్కోవాల్సిన పనుండదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో వివేక్ జాను వీక్ పాయింట్ని పట్టుకుని, అవును జాను, అమ్మ అన్నట్టుగా మనం సొంతంగా బిజినెస్ పెట్టుకోవాలంటే నీ పొలాన్ని అమ్మేసుకోవాలి కదా, పద ఊరికి బయలుదేరు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. దాంతో ఆ వీలునామాని సవరించడానికి మా అక్క ఒప్పుకోదు అని చెప్పి అంటూ ఉంటే, ఏదో ఒక విధంగా ఒప్పిద్దాం, నువ్వు ముందైతే బట్టలు సర్దుకోచాను అని చెప్పి అలా వివేక్ జానుని దేవి అని ఒప్పిస్తాడు.
మరో పక్క మిత్ర పార్థసారథి గారికి ఫోన్ చేస్తాడు. మేము సంక్రాంతికి మీ ఊరుస్తున్నామండి అని చెప్పి మిత్ర అనగానే అవునా బాబు అని చెప్పి ఆయన కంగారు పడుతూ ఉంటారు. ఏంటండి ఎందుకు అలా కంగారుగా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు బాబు, నిజానికి నేనే మిమ్మల్ని పిలుద్దాం అనుకున్నాను, మీరే వస్తున్నాం అంటున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత ఏర్పాట్లన్నీ చూసుకోవాలి కదా, అందుకే కంగారుగా ఉంది అని చెప్పి పార్థసారథి గారు అంటూ ఉంటారు. ఆ తర్వాత లక్ష్మి, ఏంటి తాతయ్య మా కోసం స్పెషల్గా ఏ ఏర్పాట్లు చేయకండి, మేము వచ్చాక అంతా చూసుకుంటామని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతకీ జాను వస్తుందా అమ్మా అని చెప్పి పార్థసారథి గారు అడుగుతూ ఉంటారు. వాళ్ళు కూడా వస్తున్నారండి అని చెప్పి మిత్ర ఆయనకి చెబుతూ ఉంటారు. ఇక మిత్ర ఫోన్ పెట్టేశాక పార్థసారథి గారు అక్కడున్న పని వాళ్ళందరినీ పిలుస్తాడు. లక్ష్మి వాళ్ళు ఊరికొస్తున్నారట అని చెప్పి అంటూ ఉంటే, కానీ ఊర్లో పరిస్థితులు ఇలా ఉంటే లక్ష్మమ్మ గారికి ఈ విషయం తెలిస్తే ఎలా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మి వాళ్లకు ఈ విషయాలన్నీ తెలియకూడదు, ఈ 3 రోజుల పాటు వాళ్ళు ఇల్లు దాటకుండా మనమే చూసుకోవాలి అని చెప్పి పార్థసారథి గారు అంటూ ఉంటారు. దాంతో పని వాళ్ళు అలాగే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. లక్ష్మి వాళ్ళు ఇదే టైంలో ఊరు వస్తున్నాం అంటున్నారు. భగవంతుడా, ఇప్పుడు వాళ్ళకి ఈ విషయం తెలియకుండా ఎలా ఆపాలి, వాళ్ళకి రావద్దని నేను ఎలా చెప్పాలి అని పార్థసారథి గారు ఆయనలో ఆయన బాధపడుతూ ఉంటారు. ఇక ఆ రోజు అందరూ కూడా ఊరు వెళ్తూ ఉండడంతో పిల్లలు ఎంతో సంతోషంగా డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చొని, అమ్మ ఊరు వెళ్తున్నా త్వరగా టిఫిన్ పెట్టు అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. లక్ష్మి అందరికీ టిఫిన్ పెడుతూ ఉంటుంది. ఇక మనీషా కూడా అక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత, మేమంతా ఊరెళ్తున్నాం మనీషా ఆంటీ అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే, అప్పుడు జాను, వెళ్తున్నామేంటి, తను కూడా మనతో పాటు వస్తుంది అని చెప్పి పిల్లలతో అంటూ ఉంటుంది. ఇక దాంతో జయదేవ్, ఈ మనీషా వస్తే లక్ష్మికి ప్రశాంతత ఉండదు, ఎలాగైనా రానివ్వకుండా చేయాలనుకుని, మనీషకు పాపం ఇక్కడ ఏవో పనులున్నట్టున్నాయి, ఎందుకులే మనీషాని ఇబ్బంది పెట్టడం, అది పల్లెటూరు కదా, వచ్చినా తనకి బోరు కొడుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు జాను, మనీషా నువ్వు రాకపోతే ఎలా, నేను పిలుస్తున్నాను కదా నువ్వు రా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు మనీషా కావాలని, జాను నువ్వు పిలిస్తే ఎలా, లక్ష్మి పిలవలేదు కదా, ఇంట్లో అయినా ఆఫీస్లో అయినా ఫైనల్ డిసిజన్ లక్ష్మీదే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మిత్ర, సారీ మనీషా, నేనే నీకు చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను. అయినా లక్ష్మి ఎందుకు పిలవదు, లక్ష్మికి అటువంటి పట్టింపులు ఏమీ లేవు, లక్ష్మి నువ్వు మనీషాని పిలువు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో మనీషా లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. బయలుదేరి మనీషా వెళ్దాం అంటూ లక్ష్మి కోపంగా చెప్తూ ఉంటుంది.
వినపడలేదు లక్ష్మి అని చెప్పి కావాలనే మనీష మరొకసారి పిలిపించుకుంటూ ఉంటుంది. బయలుదేరు మనీష, మా ఊరు వెళ్దాం అని చెప్పి లక్ష్మి అనడంతో సరే లక్ష్మి వస్తాను, కొంచెం లగేజ్ సర్దుకోవడంలో కూడా నాకు తర్వాత హెల్ప్ చేయవా అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. వివేక్ మనసులో ఈ మనీష రాకపోతే బాగుండని అనుకుంటూ ఉంటే అన్నయ్య ఏంటి వదిన చేతనే మనీషని రమ్మని పిలిపిస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత మనీష వెళ్ళి లగేజ్ సర్దుకుంటూ ఉంటే అప్పుడే లక్ష్మి అక్కడికి వస్తుంది. మనీష లక్ష్మితో, లక్ష్మి నిన్న నా భర్త నాకు దగ్గరైపోయాడు, మమ్మల్ని ఎవరూ విడదీయలేరని చెప్పావు కదా, ఇప్పుడు చూసావా ఏం జరిగిందో అని చెప్పి కోతలకు వస్తూ ఉంటుంది. మరి మనీషాకి లక్ష్మి ఏ విధంగా షాక్ ఇవ్వబోతుంది? అసలు ఊర్లో ఏం జరుగుతుంది? లక్ష్మి మిత్ర వాళ్ళు ఊరు వెళ్ళడం వల్ల ఏదైనా ప్రమాదంలో పడబోతున్నారా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.